Praise the lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని విశ్వసిస్తూ ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఉదయాన్నే వినే కొద్ది మాటలు మీకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని కలిగించేవిగా, దేవుని కృపను దగ్గరకు తీసుకొచ్చేవిగా ఉందని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఉత్సహించు పెదవులతో నా నోరు చేసేను గానం, ఉత్సహించు పెదవులతో నా నోరు చేసేను గానం, నీ రెక్కల చాటున శరణన్నది నా ప్రాణం, నీ రెక్కల చాటున శరణు అన్నది నా ప్రాణం. దేవా ఆ నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును ప్రభావమును చూడా నేనెంతో ఆశతో ఉన్నాను. దేవా ఆ నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. హల్లెలూయా. చాలా పాత పాట ఇది. ఈ పాటలో భక్తుడు అంటున్నాడు, ఉత్సహించే పెదవులతో నా నోరు స్తుతిగానం చేస్తుంది, నీ రెక్కల చాటున నా ప్రాణము శరణు అంటుంది. ఎందుకంటే దేవా, నీవు నా దేవుడవు, నిన్ను వేకువనే వెతుకుతాను, నీ బలమును ప్రభావమును చూడాలని ఆశతో ఉన్నాను, వేకువనే నిన్ను వెదికేవాడిగా ఉంటాను అంటున్నాడు. ఈ పాటను ఆలోచన చేయండి. మనము వేకువనే దేవుణ్ణి వెదికి వారంగా ఉన్నప్పుడు ఆయన రెక్కల శరణు పొందుతాము, ఉత్సహించే పెదవులు కలిగి ఉంటాము. దేవుణ్ణి మన దేవునిగా చేసుకున్నప్పుడు ఆయన బలమును ప్రభావమును పొందుకుంటాము. మరి మన దేవుణ్ణి వేకునే వెతుకుతున్నారా? నేడు వాగ్దానాన్ని ధ్యానిద్దాం. ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పదిహేనో వచనం. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
గనుక యెహోవా ఏర్పరచుకొను స్థలమును నీ దేవుడైన యెహోవాకు ఏడు దినములు పండుగ చేయవలెను, నీవు నిశ్చయముగా సంతోషింపవలెను. మనం చదివిన సందర్భంలో పర్ణశాల పండుగ జరుగుతుంది. ఇశ్రాయేలు పూర్వదినాల్లో అనేక రకాల పండుగలు ఆచరించేవారు. పర్ణశాలలు వేసుకుని ఉండడం, గుడారాలు వేసుకుని ఉండడం ఈ భూమి మీద ఏవి మనకు శాశ్వతం కాదని, మనం ప్రయాణికులమని ఆ భావన వారిలో రావాలనడానికి పర్ణశాలలు ఏర్పరచుకుని పండుగ చేసేవారు. కొత్త నిబంధన కాలంలో ఉన్న మనం ఇశ్రాయేలు ఆచరించే పండుగలు ఆచరించాలని కాదు, కానీ ఇశ్రాయేలుల పట్ల చేసిన వాగ్దానాలు, ప్రవచనాలు యేసు ప్రభు ద్వారా నెరవేరాయని లేఖనాలు చెబుతున్నాయి. యేసు ప్రభు వారు ప్రవచనాల నెరవేర్పుకై ఈ లోకానికి వచ్చారు. ఇక్కడ రాయబడిన వాగ్దానంలో ఎప్పుడైతే మనము దేవునిలో సంతోషిస్తామో, ఎప్పుడైతే దేవుణ్ణి బట్టి ఆనందించేవారిగా ఉంటామో, అప్పుడు మన రాబడి అంతటిలోనూ, నీ చేతి పనులన్నింటిలోనూ ఆయన ఆశీర్వదిస్తాడని రాయబడి ఉంది. మన దేవుడు ఎంత గొప్పవాడంటే మన రాబడిని దీవించేవాడు. ఈ రోజుల్లో కుటుంబాల్లో అనేకులు ఎంత సంపాదించినా ఇంకా ఏదో తెలియని లోటును, అసంతృప్తిని కలిగి ఉన్నారు. ఇంటిలో ప్రతి ఒక్కరూ ఏదో పని చేసేవారిగా ఉన్నప్పటికీ, ఎంతో కొంత సంపాదించేవారిగా ఉన్నప్పటికీ వారి జీవనం ఎంత ఎంతకాలమైనా అంతంత మాత్రంగానే ఉంటుంది, దేనికి సరిపోనిదిగా ఉంటుంది. ఏదైనా అత్యవసరం వచ్చేసరికి ఒక పని నిమిత్తమైనా, ఆరోగ్య నిమిత్తమైనా, ఒక ఆపదలోనైనా వారు కొంత మొత్తం కావాలి అనే ఆలోచన వచ్చేసరికి వారి ఆదాయం, ధనం చిల్లు సంచిలో వేసినట్లు కనిపించకుండా పోతుంది. చిల్లు సంచిలో వేసిన సొమ్ము వేసేటప్పుడు కనిపిస్తుంది కానీ తీసేటప్పుడు ఏమీ ఉండదు. బయటకు రంధ్రాల ద్వారా అంతా వెళ్ళిపోతుంది. కానీ యేసుప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు, భయభక్తులు కలిగిన జీవితం కలిగి ఆయన యందు సంతోషించు వారిగా ఉన్నప్పుడు మన చేతుల పనులన్నింటినీ దేవుడు దీవిస్తాడు. మన రాబడిని అభివృద్ధి చేస్తాడు. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును అని బైబిల్ చెప్తుంది. యథార్థత దేవుణ్ణి సేవించడంలో మనం కలిగి ఉన్నప్పుడే మనం వర్ధిల్లుతాం. దేవుడు మన పనులన్నింటినీ దీవించాలని, నీ రాబడిని అభివృద్ధి చేయాలని ఈరోజు ఇష్టపడుతున్నాడు. మన బ్రతుకుల్లో సమృద్ధిని నింపేవాడు మన దేవుడు. దేవుణ్ణి సేవించేవారిగాను, మన అర్పణలు అర్పించేవారిగాను, దేవుని పట్ల సమర్పణను, సంతోషాన్ని కలిగిన బ్రతుకులు మనకున్నప్పుడే మనము మన పనుల్లో దీవించబడతాము, మన రాబడిలో దీవించబడతాము, దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన: ప్రేమగల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మిమ్మల్ని బట్టి సంతోషించే బ్రతుకులు, మిమ్మల్ని బట్టి ఆనందించే జీవితాలు మాకున్నప్పుడు మా ప్రతి స్థలంలో నీవు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఆశీర్వదిస్తావని, మా పనులన్నింటినీ దీవించి మా రాబడిని అభివృద్ధి చేస్తావని మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఇంకా లోటును అనుభవిస్తూ వారి చేతుల ఫలమును అనుభవించలేని వారిగా ఉన్నారో, ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ కృప చూపించండి. వారి రాబడులను అభివృద్ధి చేయండి, వారి చేతి పనులను అభివృద్ధి చేయండి, వారి చేతుల కష్టార్జితం వారు అనుభవించే భాగ్యం దయచేయండి. దీని ఆశీర్వాదాలతో నింపండి. ఈ వాగ్దాన ఫలమును వారి మీద కుమ్మరించమని అడుగుచు యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.